పరిశుద్ధుడివైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభువు, నీ పవిత్రమైన పాదములకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ పరిశుద్ధ గ్రంథములోని మాటలను ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి కోరింథీ రాసిన పత్రిక 13వ అధ్యాయము 2వ వచనం చదవండి. చదవండి. మొదటి కోరింథీ 13వ అధ్యాయము 2వ వచనం.
మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామముకే మహిమ కలుగును గాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ప్రవచించు
ప్రవచించు
కృపావరము కలిగి మర్మములన్నీయు
మర్మములన్నీయు జ్ఞానమంతయు
జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను
ఎరిగిన వారమైనను
కొండలను పెకిలింపగల
కొండలను పెకిలింపగల
పరిపూర్ణ విశ్వాసం గలవాడెవడైనను
పరిపూర్ణ విశ్వాసము గలవాడనైనను
ప్రేమ లేని వాడనైతే
ప్రేమ లేనివాడనైతే నేను వ్యర్థుడను.
నేను వ్యర్థుడను.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకే మహిమ కలుగునుగాక. వ్యర్థులు ఎవరు అనగా ప్రేమ లేనివారు వ్యర్థులు. ఏమి లేనివారు? అన్నదమ్ములంటే ప్రేమ లేనివారు, తల్లిదండ్రులంటే ప్రేమ లేనివారు, అత్త మామలంటే ప్రేమ లేనివారు, పొరుగువారంటే ప్రేమ లేనివారు, సంఘంలో ఉన్నవారంటే ప్రేమ లేనివారు, కష్టములో ఇబ్బందుల్లో ఇరుకుల్లో ఉన్నారంటే ప్రేమ చూపించని వారు. అంటే ప్రేమ అనేదే ఎవరికైతే ఉండదో వారు వ్యర్థులు. అంటే వ్యర్థులు అంటే ఎందుకు పనికిరాని వారు. ఏంటిది? వారు ఎందుకు పనికిరాని వారు. ఆ పనికి రాని వారితో మనం స్నేహం చేస్తే మనము కూడా పనికి మాలిన వారం అవుతాం. ఆ వ్యర్థులతో మనం సహవాసం చేస్తే మనం వ్యర్థులమవుతాం.
అయ్యా తల్లిదండ్రులను ప్రేమిస్తారు కదా అంటే, తల్లిదండ్రులను ప్రేమించని వారు కూడా ఈ లోకములో చాలామంది ఉన్నారు. ఒక తల్లి ఒక గ్రామంలో ఉంది. ఆమె ఎప్పుడు కలిసినా ఏం చెప్తుందా అంటే, అయ్యా నా కొడుకు నన్ను బహుగా కొడతాడయ్యా, నన్ను తిడతాడయ్యా, నన్ను కాళ్ళతో తంతాడయ్యా, నా కొడుకు నుంచి విముక్తి కలిగేటట్లుగా నా కోసం ప్రార్థన చేయండి అయ్యా అని అడుగుతూ ఉంటుంది. కలిసినప్పుడే చెప్తూ ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, తన గర్భం నుంచి వచ్చిన కుమారుడే అంటే ఎందుకమ్మా అంటే ఆయన భయంకరమైన త్రాగుబోతయ్యా, త్రాగుబోతు, డబ్బులు ఇవ్వమని కొడతాడట. ఆయన పనిచేయడు, సమయానికి త్రాగుడు కావాలి, అన్నం కావాలి, ఒకే ఇంట్లో ఉంటారు. మరి డబ్బులు ఇవ్వకపోతే కొడతాడట, ఏదన్నా మాట్లాడితే కొడతాడట. ప్రియమైన దేవుని బిడ్డలారా, తల్లిదండ్రులను ప్రేమించని వాళ్ళు కూడా వారు వ్యర్థులు, వారి యొక్క జీవితం వ్యర్థమైంది. వారు మనుషులుగా పుట్టవలసిన వారు కాదు. జంతువులకైనా ప్రేమ ఉంటుంది, పక్షులకు ప్రేమ ఉంటుంది, పశువులకు ప్రేమ ఉంటుంది. కానీ మనుషులు అంత నీచాత్యమైన నీచానికి కొందరు, అందరు కాదు, కొందరు దిగజారిపోతూ ఉంటారు. ఇంటి వారందరినీ ప్రేమిస్తారు, అన్నదమ్ముల మధ్యలోనే ప్రేమ ఉండదు, అక్కా చెల్లెల మధ్యలోనే ప్రేమ ఉండదు, తల్లి బిడ్డల మధ్యలోనే ప్రేమ ఉండదు. కారణం ఏంటంటే వారి యొక్క విధానాలు, వారు వ్యర్థులు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే 14వ అధ్యాయంలో, అదే మొదటి కొరింథీ పత్రిక 14వ అధ్యాయంలో మొదటి వచనంలో ఒక మాట చెప్తాడు,
ప్రేమ కలిగి ఉండుటకు
ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడాలట.
ప్రయాసపడుడి.
ఏం చేయాలా చెప్పాలా మీరు? ఏం చేయాలా? ప్రేమ కలిగి ఉండటానికి ప్రయాసపడండి. ఇప్పుడు మనం కూలీ పోతే 300 రూపాయలు మనం సంపాదించాలంటే ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు కష్టపడితేనే ఆ 300 మన చేతికి యజమానిస్తాడు. అవునా కాదా? మాట్లాడండి, అవునా కాదా? ఒక ఉద్యోగానికి వెళ్తాము, అక్కడ 8 గంటలు పని చేస్తేనే ఆ జీతము ఉద్యోగం ఇస్తాడు.
నీవు ఉద్యోగానికి వెళ్ళి లేకపోతే పనికి వెళ్ళి పోయి ఎక్కడో కూర్చున్నావు అనుకో, నీకు జీతం రాదు. అంటే నీకు జీతం కావాలంటే నువ్వు ప్రయాసపడాలి, కష్టపడాలి, పని చేయాలి. నీ పనిని బట్టే ఆయన నీకు జీతం ఇస్తాడు. అంతేకాదు, నీవు ఎక్కువగా పని చేయలేకపోతున్నావు అనుకో, తెల్లవారి ఇచ్చే జీతం ఇచ్చే ముందు చెప్తాడు, అమ్మా రేపటి నుంచి నువ్వు పనికి వద్దులే అమ్మా అంటాడు. ఎందుకయ్యా అంటే, వద్దులే అమ్మా, మనుషులు ఎక్కువైపోయారు అంటాడు. మనుషులు ఎక్కువైపోయారు, ఎలా నువ్వు వద్దు అని అంటాడు. కారణం ఏంటిది? నీ పనిని చూసి నిన్ను పనికి రమ్మని అడగడు. కనుక ప్రయాసపడాలి. ప్రేమ కలిగి ఉంటందుకు కూడా ప్రయాసపడాలి. ఈ ప్రేమ ఏ విధంగా కలుగుతుందంటే, యేసు క్రీస్తు ప్రభు నీ హృదయంలో నివసించినప్పుడే ప్రేమ కలిగి ఉండగలవు. ఎందుకంటే ఆయన ప్రేమ గల దేవుడు. ఆయన చూడండి, యోహాను సువార్త 14వ అధ్యాయము యోహాను సువార్త మొదటి అధ్యాయము 12 వచ్చింది అండి.
తన్ను
తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ అనగా.
ఆగండి ఆగండి ఆగండి. యోహాను సువార్త చూడండి, 14వ అధ్యాయము, యోహాను సువార్త 14వ అధ్యాయము 14వ అధ్యాయము 14 వచ్చిందా అండి? 15 వచ్చిందా అండి?
మీరు నన్ను ప్రేమించిన యెడల
మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను గైకొంటారు.
నా ఆజ్ఞలను గైకొందురు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువును ప్రేమిస్తూ ఉంటారో, యేసుక్రీస్తు ప్రభువును ఎవరైతే ప్రేమిస్తూ ఉంటారో వారు యేసయ్య ఆజ్ఞలను గైకొంటారు, యేసయ్య ఆజ్ఞల ప్రకారంగా జీవిస్తారు. మరి ఆయన ఆజ్ఞ ఏం చెప్తా ఉన్నాడు? నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించుము అన్నాడు యేసు ప్రభు. ఏమన్నాడు? నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించమన్నాడు. మన పొరుగువాన్ని మనం ప్రేమించాలి అంటే క్రీస్తు ఆజ్ఞలను మనం గైకొనాలి, క్రీస్తు మన హృదయంలో నివసించాలి. క్రీస్తు మనలో ఉన్నప్పుడే మన పొరుగువాన్ని ప్రేమిస్తాము. అందుకే అదే యోహాను సువార్తలో భక్తుడు చెప్తున్నాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఎవరు? యేసయ్య లోకమును ఎంతో ప్రేమించండు. లోకాన్ని ప్రేమించి లోకం కోసము తన ప్రాణములను అర్పించడానికి మరి దేవుడయ్యుండి ఆత్మస్వరూపి అయ్యుండి ఆయన ఈ లోకానికి మానవుడిగా వచ్చి మన పాపముల కోసము ఆ సిలువలో తన రక్తాన్ని చిందించి తన ప్రాణములను అర్పించండు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభు మనల్ని ప్రేమించండు గనక ఆయన ఆజ్ఞలను గైకొన్నప్పుడు ఆయన ఆజ్ఞలు ఏమిటంటే, మీరు ఒకరి యందు ఒకరు ప్రేమ కలిగి ఉండండి అని పరిశుద్ధ గ్రంథంలో దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కనుక ప్రేమ కలిగి ఉంటందుకు ప్రయాసపడండి. మీరు నన్ను ప్రేమించిన యెడల నా మాటలు నా ఆజ్ఞలు గైకొందరు. మరి ఆయన ఆజ్ఞలు గైకొంటున్నామా? చాలామంది అంటారు, యేసు ప్రభు అంటే నాకెంతో ప్రేమ అంటారు. ఎంతో ప్రేమ మంచిదే. ఎందుకు? నీ రోగాన్ని బాగు చేసిండని, నీ కష్టాన్ని తొలగించిండని, నీ ఇబ్బందులను తీసివేసిండని, నీకు సమాధానం ఇచ్చిండని, నీకు ఆరోగ్యం ఇచ్చిండని, నిన్ను ఆశీర్వదించిండని, నిన్ను వర్ధిల్ల చేసిండని. మరి నువ్వు ఎంతో యేసయ్యని ప్రేమిస్తున్నావు. కానీ యేసయ్య చెప్పేది ఏంటంటే, ఒకడు నన్ను ప్రేమిస్తే, నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలు గైకొంటారు, వాటి ప్రకారంగా జీవిస్తారు. మరి అట్లా జీవిస్తున్నాం మనం? క్రీస్తును ప్రేమిస్తున్న మనము ఆయన ఆజ్ఞలను గైకొంటేనే మనం ఆయన ప్రేమించినట్లు, లేకపోతే ఆయన ప్రేమించినట్లు కాదు.
అందుకే ఈ ప్రేమను కలిగి ఉంటందుకే యేసయ్యను ప్రేమిస్తున్నామంటే యేసయ్య అందరినీ ప్రేమించండు, లోకాన్ని ప్రేమించడు కనుక మనము కూడా లోకములో ఉన్న వారందరినీ కూడా ప్రేమిస్తాం. అదే ప్రేమ పవిత్రమైన ప్రేమ, పరిశుద్ధమైన ప్రేమ, అపవిత్రమైన ప్రేమ కాదు. చాలామంది యవన పిల్లలు, యవన స్త్రీలు యవనస్తులను ప్రేమిస్తూ ఉంటారు. ఆ ప్రేమ పవిత్రమైన ప్రేమ కాదు, అది శరీర సంబంధమైన ప్రేమ. యవన పురుషులు యవన స్త్రీలను ప్రేమిస్తూ ఉంటారు, అది శరీర సంబంధమైన ప్రేమ, శరీర కోరికలు తీర్చుకునేటువంటి ప్రేమ. అది కాదు క్రీస్తు ప్రేమ. క్రీస్తు ప్రేమ పవిత్రమైంది, క్రీస్తు ప్రేమ పరిశుద్ధమైంది, క్రీస్తు ప్రేమ దయ చూపించేది, క్రీస్తు ప్రేమ కనికరం చూపించేది, క్రీస్తు ప్రేమ ఏ పాపము చెయ్యనిది. పాపము చేసే ప్రతి వ్యక్తి క్రీస్తును ప్రేమించేవారు కాదు. ఆ సత్యాన్ని మనం తెలుసుకోవాలి. అందుకే చదవండి, పడదండి. నన్ను ప్రేమించువాడు,
మీరు నన్ను ప్రేమించిన యెడల
మీరు నన్ను ప్రేమించిన యెడల గైకొందురు.
నా ఆజ్ఞలను గైకొందురు. నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకు.
చాలు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, నన్ను ప్రేమించిన నా ఆజ్ఞలు గైకొంటారు. ఇప్పుడు మన ఆయన ఆజ్ఞలు గైకొంటున్నామా లేదా? ఈ లోకంలోకి వచ్చి ఆయన బోధించిన బోధనను మనం అనుసరిస్తున్నామా లేదా? అందుకే కీర్తన యోహాను సువార్త మొదటి అధ్యాయము 10వ వచనం చదవండి.
ఆయన లోకంలో ఉండెను,
ఆయన లోకములో ఉండెను,
లోకం ఆయన మూలముగా కలిగెను
లోకము ఆయన మూలముగా కలిగెను, కానీ
గాని లోకం ఆయనను తెలుసుకొనలేదు.
కనుక ఎందుకయ్యా యేసయ్యను ప్రేమించలేకపోతారు, యేసయ్యను గౌరవించలేకపోతారు, యేసయ్యను ఎందుకు దూషిస్తాను, యేసయ్యను ఎందుకు అవమానపరుస్తా ఉన్నారు, యేసయ్య అంటే ఎందుకు ఇష్టపడలేకపోతున్నారు, యేసయ్య అంటే ఎందుకు వాళ్ళకు క్రోధము కోపము, యేసయ్య అంటే ఎందుకు వారికి ద్వేషము అంటే లోకము ఆయన మూలముగా కలిగిందని వారు గుర్తించలేని గుడ్డివారిగా ఉన్నారు కనుకనే యేసయ్యను అవమానపరుస్తూ ఉన్నారు, యేసయ్యను నమ్మిన బిడ్డలను బాధ పెడతా ఉన్నారు. కనుక ఆయన లోకంలో ఉండెను, కానీ లోకము ఆయనను
తెలుసుకోలేదు.
తెలుసుకోనలేదు. ఆయన్ని తెలుసుకోలేదు కనుకనే యేసయ్యను ప్రేమించలేకపోతున్నారు, యేసయ్యను గౌరవించలేకపోతున్నారు. చూడండి, ఏడో వచనం చదవండి.
అతని
అతని మూలముగా
అందరూ విశ్వసించి
అందరూ విశ్వసించున్నట్లు
అతడు ఆ వెలుగును గూర్చి
సాక్ష్యం ఇచ్చుటకు సాక్షిగా వచ్చెను.
సాక్షిగా అతడు ఆ వెలుగై ఉండలేదు,
ఆయన వెలుగై ఉండలేదు కానీ
ఆ వెలుగును గూర్చి సాక్ష్యం అతడు వచ్చెను.
సాక్ష్యం ఇచ్చుటకు వచ్చెను. 9వ వచనం, నిజమైన వెలుగు ఉండెను, అది లోకంలోనికి వచ్చుచు ప్రతి మనుషుణ్ణి వెలిగించుచున్నది.
అది లోకంలో ప్రతి మనిషిని వెలుగు.
ఎవరు? నిజమైన వెలుగు ఉండెను, అది లోకంలోనికి వచ్చింది, ప్రతి మనుషుణ్ణి వెలిగించుతున్నది. యోహాను సువార్త 8వ అధ్యాయము 12వ వచనం చూస్తే అక్కడ యేసు ప్రభు సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. ఆ వెలుగు ఎవరు? యోహాను భక్తుడు ఈ యొక్క వెలుగు గురించి సాక్ష్యం ఇస్తా ఉన్నాడు.
మరలా యేసు, నేను లోకమునకు
మరలా యేసు, నేను లోకమునకు వెలుగును. ఎవరు నిజమైన వెలుగు? నిజమైన వెలుగు యేసు ప్రభు అంటాడు, నేను లోకమునకు వెలుగును.
నన్ను వెంబడించువాడు
కనుక ఇక్కడ యోహాను భక్తుడు, యోహాను బాప్తిసం ఇచ్చే యోహాను ఏమిటంటే నిజమైన వెలుగు ఉండెను. ఆ నిజమైన వెలుగు ఎవరు? యేసయ్యే. యేసయ్యే. అది లోకంలోనికి, ఆ వెలుగైన యేసయ్య లోకంలోనికి వచ్చిండు. కానీ లోకం ఆయన్ని తెలుసుకోలేదు, లోకం ఆయన్ని నమ్మలేదు, లోకము నేటికి గ్రహించట్లేదు. లోకములున్న ప్రజలు యేసు ప్రభు యొక్క ప్రేమను, యేసు ప్రభు యొక్క దయను, కనికరమును, యేసు ప్రభు పరలోకం నుంచి దిగి వచ్చిన గొప్ప వెలుగైన సత్యాన్ని లోకస్తులు తెలుసుకోవట్లేదు కనుక ఆయన నమ్మట్లేదు. అందుకే నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించే ప్రతి వ్యక్తి చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండును.
నన్ను వెంబడించు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను.
కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైతే యేసయ్యను వెంబడిస్తూ ఉంటారో, నిజమైన వెలుగు యేసయ్య, ఆ నిజమైన వెలుగైన యేసయ్యను ఎవరైతే వెంబడిస్తూ ఉంటారో వారు క్రీస్తులో నివసిస్తూ ఉంటారు కనుక, క్రీస్తు వారిలో నివసిస్తూ ఉంటాడు కనుక, క్రీస్తు యొక్క వెలుగులో వారు సంచరిస్తూ ఉంటారు కనుక ఇక చీకటిలో వాళ్ళు నడవరు, పాపములో జీవించరు, చెడు కార్యములు జరిగించరు, అపవిత్రమైన క్రియలు జరిగించరు, అన్యాయపు క్రియలు జరిగించరు, అబద్ధములను జరిగించరు. ఈ లోకములో ఎవరితో గొడవలు పెట్టుకోరు, ఎవరిని ద్వేషించరు. కపటము, కక్ష, కుళ్ళు, వీర్ష, ద్వేషము, అవిధేయత, అజ్ఞానము ఎవ్వరికీ ఉండవు.
వారు క్రీస్తు వలె సాధువులుగా ఉంటారు. సాధువు కలిగిన మనస్సు ఉంటుంది. కనుక క్రీస్తును ప్రేమించుతున్న కుమారుడా, కుమారి, నువ్వెవ్వరివైనా సరే నేను క్రీస్తును ప్రేమించుతున్నా అని చెప్పుకునేవారు లోకములో వారు నానా విధమైన చెడు కార్యములు జరిగిస్తూ ఉంటారు. వారు క్రీస్తుని ప్రేమించినట్లు కాదు. ఆయన ఆజ్ఞలు గైకొంటేనే, ఆయన ఆజ్ఞల ప్రకారంగా జీవిస్తేనే వారు క్రీస్తును ప్రేమించినట్లుగా. ఒక్కసారి మన జీవితాన్ని పరీక్షించుకోవాలి. యేసయ్య ఆయన వెలుగై ఉన్నాడు. యేసయ్య వెలుగై ఉన్నాడు. ఆ వెలుగైన క్రీస్తును ప్రేమించే ప్రతి ఒక్కరూ చెడు కార్యములను విడిచిపెట్టాలి. చెడ్డ కార్యము విడిచి యేసు ప్రభును వెంబడించాలి. యేసు ప్రభు బిడ్డగా తమ జీవితాన్ని కొనసాగించుకోవాలి. క్రీస్తుతో నడవాలి. క్రీస్తు యొక్క సత్యాన్ని అనుసరించాలి. క్రీస్తు యొక్క మాట ప్రకారంగా జీవించగలిగినప్పుడే వారు ధన్యులు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు యొక్క మాట ప్రకారంగా మన జీవితాన్ని కొనసాగించుకుంటున్నామా? మన పొరుగు వారిని ప్రేమించగలుగుతున్నామా? క్రీస్తు బిడ్డలమని సాక్ష్యమును మనం పొందగలుగుతున్నామా? ఈరోజు మనల్ని మనం పరీక్షించుకుంటే మన జీవితంలో మనం ఏమి కలిగి ఉన్నామో, మనం ప్రేమ కలిగి ఉన్నామా? దేవుని యొక్క చిత్తాన్ని నెరవేరుస్తున్నామా? దేవుని మాట ప్రకారంగా బ్రతుకుతున్నామా? మన యొక్క జీవితంలో మనకు తెలుస్తూ ఉంటుంది. అందుకే ఈ సమయమందు యేసయ్య పాదాల దగ్గర మనల్ని మనం తగ్గించుకొని ఆయన పరిశుద్ధమైన నామములో నీతి క్రియలు కలిగి, పరిశుద్ధమైన క్రియలు కలిగి ఆయన మాట ప్రకారంగా జీవించాలి. అందుకే చూడండి, కీర్తన గ్రంథము 119 అధ్యాయము 105 వచనం, 119 105.
నీ వాక్యము
నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునైనది.
నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై.
ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ వాక్యము నా పాదములకు దీపము. కనుక యేసు ప్రభు నిజమైన వెలుగై ఉన్నాడు. ఆ వెలుగైన యేసయ్యే. చూడండి, అదే యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం చూస్తే, 1వ అధ్యాయం 1వ వచనం చూస్తే, ఆది యందు వాక్యముండెను, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను.
ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై
14 వచనం, ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించని యేసుక్రీస్తు నామమునకే మహిమ కలుగును గాక.
ఆ వాక్యము శరీరధారి కృపా సత్య మన మధ్య నివసించెను.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ వాక్యమైన యేసయ్యే మన పాదములకు దీపమైనడు. అంటే మన మార్గములకు, మన త్రోవలకు వెలుగైన యేసయ్య మన ముందు నడుస్తూ ఉంటాడు. మనము ఆయన త్రోవ వెలుగై ఉంటుంది. ఆ త్రోవలో నడుస్తున్నప్పుడు ఇక చీకటి ఉండదు, పాపం ఉండదు, మోసం ఉండదు, అపవిత్రత ఉండదు, అక్రమం ఉండదు. ఇక లోక సంబంధమైన ఆచారాలు, పద్ధతులు, కోరికలు ఇవన్నీ కూడా మనలో ఉండవు. మన మార్గం నుండి మన మార్గము అది పరిశుద్ధంగా ఉంటుంది. మన మార్గము యథార్థమై ఉంటుంది. అందుకే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కసారి యేసయ్య వాక్యమైనడు, ఆ వాక్యమైన యేసయ్య వెలుగైనడు, ఆ వెలుగైన యేసయ్య మన పాదములకు వెలుగైనడు. మనం చీకట్లో పడిపోకుండా, పాపం అనే చీకటి క్రియల్లో మనం ప్రవేశించకుండా, చీకటి అనే పాపపు అగాధంలో పడిపోకుండా, చీకటి అనే మోసపు అగాధంలో పడిపోకుండా, చీకటి అనే అపవిత్రమైన అగాధంలో పడిపోకుండా, చీకటి అనేటువంటి నానా విధమైన చెడు కార్యంలో పడిపోకుండా యేసయ్య మనకు వెలుగుగా ఉన్నాడు. ఆ వెలుగును మనం వెంబడించాలి. ఆ వెలుగైన యేసయ్యను అనుసరించాలి. ఆ వెలుగైన యేసయ్య పాదాల దగ్గర కన్నీళ్లతో బ్రతిమిలాడాలి. ఆత్మల రక్షణ కోసం ప్రార్థన చేయాలి. ఆ వెలుగైన యేసయ్య మనలో ప్రవేశించి మనం ప్రేమ కలిగి ఉండేటట్లుగా ఆయన సన్నిధిలో మోకరించి ప్రయాసపడి ఆ యొక్క ప్రేమను సంపాదించుకోవాలి. ప్రేమ కలిగి ఉంటకు ప్రయాసపడండి అని భక్తుడు చెప్పినట్లుగా మనం యేసయ్య దగ్గర ప్రయాసపడాలి. అయ్యా, నువ్వే విధంగా అయితే ప్రేమ కలిగి ఉన్నావో, లోకాన్ని ప్రేమించినవో, శత్రువులను ప్రేమించినవో, నిన్ను ద్వేషించిన వారిని ప్రేమించినవో, నిన్ను దూషించిన వారిని ప్రేమించినవో, నిన్ను అవమానపరిచిన వారిని ప్రేమించినవో, అలాంటి ప్రేమ గుణము నాకు దయచేయి అని ప్రభువు పాదాల దగ్గర అడిగితే ఆయన తప్పకుండా ఆ గుణ లక్షణములను మనకు అనుగ్రహిస్తాడు. అప్పుడే ఆయనతో కలిసి ఆయన రాజ్యములో మనము బ్రతుకుతాము. అట్టి కృపా దేవుడు మనకు అనుగ్రహించడం కోసము ప్రార్థన చేద్దాం. మోకరించండి. పరిశుద్ధుడివైన మా పరలోకపు తండ్రి, జీవము కలిగిన యేసుక్రీస్తు ప్రభు, నీ పవిత్రమైన పాదములకు వందనములు. నాయనా, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడమని మీరు సెలవిచ్చినారు. అయ్యా, ప్రేమ లేకపోతే మీరు వ్యర్థులని మీరు సెలవిచ్చినారు. నాయనా, నువ్వు ప్రేమ గల దేవుడు కనుకనే నీ అడుగు జాడలో మేము నడిచినప్పుడు మీరు మాకు వెలుగుగా ఉండి మమ్మల్ని నడిపించే దేవుడు కదా. అయ్యా, నువ్వు ఈ లోకాన్ని ప్రేమించి లోకం కోసం నీ ప్రాణాలు అర్పించినారు. అదేవిధంగా మా జీవితంలో అలాంటి మంచి గుణలక్షణములు మాకు అనుగ్రహించమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.